ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
Thank you madam.
ఈ రోజు మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూడా విద్యుత్తుకు సంబంధించిన ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు కూడా మేమందరం కూడా మాటిచ్చున్నాం.
చిన్న దించండి, పైకి లేపండి కొద్దిగా.
ఇంతకు ముందు last nineteen to twenty four Jaganmohan Reddy నైన్టీన్లో అతను ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అటొక ముఖ్యమంత్రిని ఇటొక ముఖ్యమంత్రిని పెట్టుకొని చేతులు రెండు చాచి నేను ఎట్టి పరిస్థితుల్లోని కూడా విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి మాట్లాడి ఐదు సంవత్సరాల్లో సుమారుగా తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని ప్రజల మీద భారం వేసిన పరిస్థితి కూడా చాలా మందికి తెలుసు. మీ అందరికీ తెలుసు, మీ ఇళ్లలో కూడా కరెంటు ఛార్జీలు ఏ రేంజ్ లో వచ్చేవో మీ అందరికీ కూడా తెలుసు. మీరందరూ ఉత్పత్తితో బాధపడే బాధపడడంతో పాటు ప్రజలందరూ కూడా బయటకు వచ్చి మేము ఎలక్షన్ క్యాన్వాసింగ్లో వెళ్ళేటప్పుడు కానీ ప్రతిపక్షంలో పోరాటాలు చేసేటప్పుడు కానీ మా అందరికీ కూడా చెప్పిన సందర్భం. దాన్ని బేస్ చేసుకునే ఆ రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఆ రోజు నుంచి అనుకున్నారు. కార్యదక్షత కలిగిన వ్యక్తి, దార్శనికత కలిగిన వ్యక్తిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి విద్యుత్ ఛార్జీల విషయంలో ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని ట్రూ అప్ ఛార్జెస్ గురించి కానీ వాటికి సంబంధించిన అన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలానికి సంబంధించిన నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జీలను వసూలు చేసేందుకు ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వానికి లేఖ రాస్తే దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ భారం అంతా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అంటే సుమారుగా ఈరోజు ట్రూ అప్ ఛార్జెస్ అన్న వాటిని కూడా ఈరోజు గవర్నమెంటే భరించి ఎక్కడా కూడా ప్రజల మీద భారం లేకుండా చూసుకున్న బాధ్యత కూడా తీసుకోవడమే కాకుండా true down first of all అమలు జరిగి ప్రతి యూనిట్కి కూడా పదమూడు పైసలు తగ్గించింది ఈ కూటమి ప్రభుత్వం. పైగా ఈ రోజు కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మేము అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా చూసుకుంటే దగ్గర దగ్గర అప్పటికీ కూడా మిగులు విద్యుత్ ఉన్నది. అయినప్పటికీ కూడా చాలా అధిక ధరలకి విద్యుత్ కొనుగోలు చేసి వాళ్ళ జేబులు నింపుకోవడానికి ప్రయత్నాలు చేసి సుమారుగా విద్యుత్ అన్నది వాళ్ళ తాలూకు ఆదాయ వనరుగా మార్చుకోవడమే కాకుండా దగ్గర దగ్గర లక్ష లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పుగా మిగిల్చిన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్లో.
వద్దా మనద్దా అలా మనద్దా అంతే చూద్దాం.
మళ్ళా తిరిగి ఈరోజు వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి గౌరవ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడమే కాకుండా నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి విద్యుత్ ఛార్జీలు ఎట్టి పరిస్థితులను పెంచబోమని మేము ఏదైతే మాట ఇచ్చామో దానికి ఈరోజు కట్టుబడి ఉండడమే కాకుండా యూనిట్ ఛార్జీలను పదమూడు పైసలు తగ్గించిన ఘనత కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. దీంతో పాటు సోలార్ విద్యుత్తుని ఎన్ని రకాలుగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా మనకి రెన్యూబుల్ ఎనర్జీకి కూడా అధిక ప్రాధాన్యత కాకుండా సోలార్ అదే విధంగా పవన్ విద్యుత్, ఈ రెండింటి మీద కూడా ఒక ఒక టార్గెట్ పెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మీరు అబ్జర్వ్ చేస్తే సూర్య గారికి సంబంధించి ఎస్సీ ఎస్టీస్కి కూడా కంప్లీట్గా వాళ్ళకి ఉచిత సోలార్ రూప్ టాప్లు ఇవ్వడానికి కూడా ఈరోజు సిద్ధపడ్డాం. వాటితో పాటు బీసీ వర్గాలకి కేంద్రం ఇచ్చిన సబ్సిడీతో పాటు ఇంకొక ట్వంటీ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే ఎవరే ఎవరైతే సోలార్ యూజ్ చేస్తారో వాళ్ళు వాళ్ళ ఇంటికి సంబంధించిన విద్యుత్ వాడుకోవటమే కాకుండా ఇంకా వాళ్ళ దగ్గర మిగిలి ఉంటే కనుక ఆ మిగిలిన విద్యుత్తుని తిరిగి గవర్నమెంట్కి వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. వాళ్ళ మళ్ళీ తిరిగి యూనిట్ ఛార్జెస్ కూడా వాళ్ళకి ఇంత యూనిట్ ఛార్జ్ కూడా వాళ్ళకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక దార్శనికత కలిగిన నాయకుడుగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ప్రతి పని కూడా ఈరోజు ప్రజల అభిష్టం మేరకు ప్రజల అభివృద్ధికి దిశగా ఈరోజు ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది.
జై శ్రీరామ్.
దీనికి చాలా మంది ఎన్నెన్నో రకాలుగా మాట్లాడతారు. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు విద్యుత్ రంగం అనేది ఏంటంటే చాలా మంది రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి విద్యుత్ అనే దాన్ని. ఇప్పుడు రాజకీయాలతో కాదు, ఇది ప్రజల జీవితాలతో ముడిపడిన సందర్భం.
జై శ్రీరామ్.
ఎందుకంటే విద్యుత్ అన్నది ఆ రోజు తొమ్మిది సార్లు పెంచిన పరిస్థితి, ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో మా కళ్ళతో మేము చూసాం. మళ్ళా తిరిగి ప్రజలు ఆ కష్టాలు పడకూడదని ఆ రోజే మేము మాట ఇచ్చే మాట ఇచ్చిన ప్రకారమే ఈ రోజు ఇచ్చిన మాటే కాకుండా ఇవ్వని మాటల్ని కూడా ఈ రోజు వాటన్నిటిని కూడా ప్రజల అభిష్టం మేరకు ఇప్పుడుకొచ్చి ప్రజలు మాకు ఇది కావాలి అంటే ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనకి ఒక రెవెన్యూకి సంబంధించి పట్టాదారు పాస పుస్తకాలు, రాజముద్రతో పట్టాదారు పాస పుస్తకం ఎవరెవరో బొమ్మలేసో లేకపోతే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.